నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంపు కార్యాలయం నందు ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. ఇల్లందు మండల మరియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని బాబాసాహెబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ టు నినాదాలు చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। సాయిద్దాం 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 సాయిద్దాం.
మాట్లాడు.
ఏప్రిల్ 14వ తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి క్యాంపు కార్యాలయం నందు ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జన్మదిన వేడుకలు జరపడం జరుగుతూ ఉంది. పట్టణ మరియు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదినాన్ని ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా డాక్టర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మరి పేదవాడైనటువంటి అంబేద్కర్ వెనకబడ్డ జాతిలో పుట్టి మరి ఆ రోజు నుంచి ఆయన కడవరకు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఒక పేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని మరి ఆ రోజు అనుభవించినటువంటి ఇబ్బందుల్ని, బాధల్ని అన్నింటినీ గమనించుకొని మరి ఒక గొప్ప చదువు చదువుకొని విదేశాల్లో చదువుకొని వారు ఆ తర్వాత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి గొప్ప నాయకుడు. మరి ఆ రోజు అంటరాని కులాల్లో పుట్టినటువంటి అంబేద్కర్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా కూడా ఏ రోజు కూడా అధైర్యపడకుండా ధైర్యంతో మరి అందరిని ఎదిరించి అందరికీ సమాధానం చెప్పి మరి ఈరోజు యావత్తు భారతదేశం గర్వించే దగ్గ ఒక గొప్ప వ్యక్తిగా ఎదిగిందంటే అది మామూలు విషయం కాదు. మనందరం కూడా ఇప్పుడు ఆయన వారు మన మధ్యలో లేకపోయినా కూడా వారి యొక్క ఆశయాల్ని వారు చూపించినటువంటి మార్గంలో బాటలో నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి మరి ఒక్కసారి వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ జై భీమ్.
జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరులకు, పట్టణ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు అందరికీ కూడా పూర్వక నమస్కారాలు. మరి అంబేద్కర్ గారు చిన్నతనం నుండి ఎన్నో ఇబ్బందులు పడుతూ, కష్టపడుతూ, మరి వారికి ఉన్నటువంటి అనుభవంతో ఎంతో ఉన్నత స్థానానికి ఎదగడం జరిగింది. వారి యొక్క ఆశయాలు, ఆదరణ అన్నీ కూడా మనమంతా కూడా ముందుకు తీసుకెళ్లాలని, వారి మంచి వ్యక్తిగా ఉన్నటువంటి వారి మార్గంలో మనమందరం కూడా నడవాలని, మరి మహిళలకు కూడా సమాజంలో ఎంతో గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. వారి జన్మదినం సందర్భంగా మరొకసారి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మరి వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.